నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎరవరం గ్రామంలో ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ అయిన సందర్భంగా అదనపు తరగతులను ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ప్రారంభించారు అనంతరం పాఠశాల విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యమైందన్నారు నడు నేడు పెరిట కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు పాఠశాలకి రంగులు పుస్తకాలపై బొమ్మలు వేసుకుని గత ప్రభుత్వం ప్రచారం అధికారంలోకి వచ్చాక విద్యార్థులకు మధ్యాహ్న భోజనం సమయానికి విద్యార్థులకు పుస్తకాలు కిట్స్ ఉపాధ్యాయులకు జీతాలు గత ప్రభుత్వం నాశరకం కిట్స్ ఇస్తే కూటమి ప్రభుత్వం నాణ్యతతో కూడిన కిట్స్ పంపిణీ చేస్తుందన్నారు ఎంతమంది విద్యార్థులు స్కూల్ కి వస్తే అంతమంది తల్లికి వందనం ఇవ్వడం జరిగిందన్నారు డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఉద్యోగాలు రాబోతున్నాయన్నారు కార్యక్రమంలో వెండి కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే వరలక్ష్మే సూర్యు ఉమామహేశ్వరి థ్యాంక్ యూ మంచి మాట చెప్పేది అబ్బాయి అబ్బాయి నుంచి ఒకలో అబ్బాయి నుంచి ఓకే ఇప్పుడు బీజేపీ పెద్దలు సింగిల్దేవి సత్యరాయ్ గారిని వారి యొక్క అమూల్యమైన సందేశం వద్ద కోరుతా ఉన్నాను

పని ఎంతో మందితో చేయవలసిన పని ఎమ్మెల్యేగా నెగ్గి పదవి స్వీకారం పొందిన వెంటనే మొదటి సంతకం ఈ పాఠశాల అప్గ్రేడ్ చేయమని కోరింది చెప్పేసి మీ అందరికీ ఎందుకంటే మన తెలుగుదేశం ప్రభుత్వం కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు విద్యా విధానాన్ని మార్పు చేసి విద్యార్థుల భవిష్యత్తు బంగారు పాటి దాటి కావాలనే ఉద్దేశంతో అనేక విధాల మార్పులు చేయడం జరుగుతుంది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు మీ పేరెంట్స్ చూస్తే వారిని కూడా రమని చెప్పడమా మొట్టమొదట పెద్ద విద్యార్థులు నైన్త్ క్లాస్ మహేశ్వరి ధరణ అది చూడండి నానా అది చూపి చూడాలి యామిని ఫ్రం బాయ్స్ సైడ్ మహేంద్ర కంప్లీట్ ననా అది అదే అదే నెక్స్ట్ మణికంఠ ఫ్రమ్ బాయ్ సైడ్ లాస్ట్ ఇయర్ విత్ and the And you follow your line from seventh class. Lavanya, <laughs> Tamil. Allah what you said. Ravi Ratnam. Ah, MP, ah uh, MPP school. ఇక్కడ మా పిల్లల ఆతృత ఏంటంటే మేడం మీ సువర్ణ హస్తాలతో స్వీకరిస్తే అది ఎప్పటికీ మధురానుభూతిగా ఉంటుందనే సంకల్పంతో తొమ్మిది రకాల స్కూల్స్ ఏర్పాటు చేసి ఈ పిల్లలకి సంబంధించిన అన్నింటిలోనే అక్కడికి వారికి ఇచ్చే ఆహారంలో చిక్కీలు అయితేనే వారికి పెట్టే మధ్యాహ్నం భోజన పథకం అన్నింటిలోనే నాణ్యత లోపించి నాడు నేడు అనే కార్యక్రమంలో ఎన్నో వేల కోట్ల రూపాయలు అవినీతిని కూడా చేయడం జరిగింది విద్యా వ్యవస్థనే ఒక ఉపాధ్యాయుల్ని వారు మేము ఎందుకున్నాం అనే విధంగా వారిని కూడా మార్చేసి విద్యా వ్యవస్థనే నాశనం చేసేసింది మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా డిఎస్సిని తీసుకొచ్చింది డిఎస్సి మీద తొలి సంతకం చేసింది డిఎస్సి ద్వారా ఎన్నో వేల మందికి ఉపాధ్యాయ పోస్టులన్నవి త్వరలో రాబోతున్నాయి అదేవిధంగా మా నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విద్యా వ్యవస్థలో ఎన్నో పెను పెను మార్పులు విప్లవాత్మకమైన మార్పులు విద్యా వ్యవస్థని పునర్ నిర్మించాలి విద్యార్థుల్ని చక్కగా తీర్చిదిద్దాలి ఈ విద్యా వ్యవస్థలో రాజకీయం అనే రంగు ఉండకూడదు అని ఎన్నో మార్పులను తీసుకొచ్చారు అందుచేసే ఈ కిట్స్ ఏదైతే స్కూల్ యూనిఫామ్ అయితేనే పుస్తకాలు అయితేనే ఎక్కడా కూడా ఒక రాజకీయ రంగు అన్నది కనపడకూడదు వారికి స్వతంత్రంగా వారి విద్యార్థులు రాజకీయాలకు అతీతంగా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఎక్కడా కూడా ఒక రాజకీయ రంగులు తీసుకురాలేదు ఎన్నో పని మార్పులు తీసుకొస్తూ అందులో భాగంగానే ఈరోజు మనం ప్రారంభించుకున్న ఈ ఏదైతే మండల ప్రాథమికోత్త పాఠశాల నుంచి జిల్లా పరిషత్ పాఠశాల అప్గ్రేడ్ నిజంగా ఈరోజు నేను ఈ సంవత్సర కాలంలో ఎన్నో రహదారులైతేనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను పాల్పంచుకున్నాను వాటి శంకుస్థాపనలు అయితేనే వాటిని ప్రారంభోత్సవాలకు అయితే వెళ్ళడం జరిగింది వాటి అన్నింటికన్నా ఈరోజు నేను ఈ కార్యక్రమానికి నిజంగా చాలా ఆనందంగా నాకు నిజంగా చాలా గర్వంగా కూడా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనే ఎందుకంటే విద్య అన్నది మనం ఎవ్వరూ కూడా అందుకోలేని సంపద విద్య లేని వాడు వింత పసుపు అంటారు మనం తల్లిదండ్రుల నుంచి మనం ఎవ్వరికైనా కూడా విద్య అన్నది ఈ రోజుల్లోనే కాదు ఎప్పటికీ కూడా చాలా ముఖ్యమైనది అటువంటి విద్యని నేను ఏలేశ్వరం నుంచి ఎర్రవారం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా రంగాల్లో పిల్లలు స్కూల్ టైమింగ్స్లో బస్సు కోసం రోడ్ల మీద నిలబడినప్పుడు అయ్యో వీళ్ళు వెళ్ళ వెళ్తారు జాగ్రత్తగా వెళ్తారా లేదా ఈ రోడ్ల మీద నిల్చున్నారు అని చాలాసార్లు అనుకోవడం జరిగింది ఈరోజు ఇలా అప్గ్రేడ్ ఈ ఒక మన ప్రతి ఏలేశ్వరం మండలంలోనే నాలుగు స్కూల్ని అప్గ్రేడ్ చేయడం నిజంగా ఈ సందర్భంగా మనందరం కూడా మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారికి ఈ సందర్భంగా మనందరం కూడా కరితాల వందనం పేరు ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్టు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం చెప్పిన వారికి తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఇస్తానని చెప్పి ఇవ్వడం మాట నిలబెట్టుకోవడం ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం అన్నది మోసం ఇది అందరం మనం గ్రహించాలి గత ప్రభుత్వంలో ఏం చెప్పారో ఏం చేశారో ఇప్పుడు మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో వాటి కూడా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం రాష్ట్రంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయనట్టు ఒకే రోజు ఒకేసారి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి వారి తల్లి అకౌంట్లోకి వారికి ఒక్కొక్కరికి పదమూడు వేలు చెప్పున జమ చేయడం జరిగింది ఇది నిజంగా ఒక చరిత్ర ఆ రోజు ఉన్న ప్రతి ఒక్క తల్లి మొహాల్లో ఉన్న ఆ రోజు చిరునవ్వు నిజంగా ఎన్ని చేసినా రాని సంతోషం అది అటువంటిది మన మన నియోజకవర్గానికి వస్తే మన నియోజకవర్గంలో తల్లికి వందనం సంబంధించి దాదాపు మన ఏలేశ్వరం మండలంలోనే ప్రత్యేకంగా తల్లి వందనం సంబంధించి దాదాపు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు జరిగింది మండలంలో పదమూడు వేల రెండు వందల ముప్పై మందికి వారి తల్లిల అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది అలానే తర్వాత రాబోయే కాలంలో కూడా ఎవరైనా అప్గ్రేడ్ అయ్యి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసిన వెంటనే వారికి కూడా వారి తల్లి అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది రాని వారు కూడా ఏమి నిరుత్సాహపరకు తగ్గలేదు ఒకేసారి మన ప్రత్యేకించి ఏలేశ్వరం మండలంలోనే పదమూడు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున దాదాపు పదిహేడు కోట్ల పంతొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు ఆ రోజు ఒకే రోజు జమ చేయడం జరిగింది మనందరం కూడా వీటిని గుర్తుపెట్టుకోవాలి ఇదే విధంగా తల్లికి వందనమే కాదు ఈ కిడ్స్ పంపిణీ ఏదైతే గత ప్రభుత్వం నాణ్యత లేని ఆహార పదార్థాలు అంటే పిల్లలకు పంచిపెట్టే చిక్కీలు అయితేనే మధ్యాహ్నం భోజనం పథకం అయితేనే వాటినే కాదు పిల్లలకు పంచిపెట్టే కిడ్స్ ఈ స్కూల్ డ్రెస్లు యూనిఫామ్లు షూస్ అన్నీ కూడా బ్యాగులు ఎక్కడ క్వాలిటీ లేకుండా నాణ్యత లేకుండా ఇవ్వడం జరిగింది మా నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులున్నారు లోకేష్ గారు దీని మీద శ్రద్ధ పెట్టి దాన్ని డిజైన్ చేసి మా అందరికీ కూడా మీకు రాకముందే మమ్మల్ని అందరినీ అక్కడ ఒక మీటింగ్ పెట్టి మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాం ఈ క్వాలిటీ తోటి మనం స్కూల్ యూనిఫామ్ పెడదాం అనుకుంటున్నాం ఈ డిజైన్లో చేద్దాం అనుకుంటున్నాం అని మమ్మల్ని అందరినీ కూడా అక్కడ ఇచ్చోపెట్టి ఒక చెప్పడం జరిగింది ఆ రోజు మా అందరి సలహాలు ఏమైనా మార్పులు తీసుకురావాలా విద్యా వ్యవస్థలో ఇట్లన్నింటినీ కూడా వారు తీసుకుని ఈరోజు మనకి ఈరోజు పంచిపెట్టే ఈ కిట్స్ అయితే ఒక్కసారి చూస్తే ఎక్కడా కూడా ఏ రాజకీయ రంగు లేదు విద్యార్థులు స్వతంత్రంగా వారి అనుగుణంగా చదువుకోవాలి వారి అభివృద్ధి చెందాలి అనే ఒక ఉద్దేశంతో కిట్స్ పంపిణీ కూడా చేయడం ఖర్చు పెట్టడం జరుగుతుంది ఈరోజు అలా అదేవిధంగా ఏలేశ్వరం మండలానికి సంబంధించి ఈ సర్వేపిల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ సంబంధించి ఒక్కొక్కరికి సుమారు ఒక్కొక్క విద్యార్థికి ఈ కిట్కి సంబంధించి మూడు వేల రూపాయలు వారికి ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల రూపాయలు ఎప్పటి పెట్టడం జరిగింది ఈ విద్యా సంవత్సరంలో దాదాపు విద్యా మెత్త కిట్కైతే ఏలేశ్వరం మండలానికి దాదాపు కోటి డెబ్బై రెండు లక్షల అరవై ఐదు వేలుని ఇప్పటి పెట్టడం జరిగింది ఒక్క ఏలేశ్వం మండలానికే నేను ఈరోజు వివరాలు చెప్తున్నాను అంటే మన నియోజకవర్గం దాదాపు రాష్ట్రం రాష్ట్రంలో అంత మందికి కూడా ఇవన్నింటినీ కూడా ఎక్కడా కూడా క్వాలిటీ అన్నది తగ్గకుండా ప్రతి ఒక్క దాని మీద శ్రద్ధ పెట్టి అందరికీ అందజేయాలని అధికారులు కూడా చెప్పడం జరిగింది